హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So ఈరోజు ఏంటంటే అలా మేము నందలూరుకి అయితే పెళ్ళికి వెళ్ళాము. అలా దగ్గరలో శ్రీ సౌమ్యనాథ ఆలయం అనేది చాలా చరిత్ర కలిగి ఉందంట. అందులో చాలా మహిమ కలిగింది. మనం ఏదైనా కోరిక కోరుకుంటే తర్వాత ఏం చేయాలి తీరిన తర్వాత అనేది మనం లాస్ట్లో అయితే చెప్పుకుందాం. చాలా చాలా మంది చూసామండి. అసలు 108 ప్రదక్షిణలు ఒక్కొక్కరు చేస్తూ, మీరు ప్రదక్షిణ నేను చేస్తున్నప్పుడు చూడొచ్చు, ఒక్కొక్కరు స్లిప్పులు పట్టుకొని జపమాల పట్టుకొని 108 టిక్కులు వేసుకుంటా అసలు ఎంతెంత స్పీడ్గా ఎంత ఏజ్ వారు కూడా అంటే తమ కోరికలు తీరిన తర్వాత అలా చేస్తారంట. సో ఆ చరిత్ర అంతా మనం ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ మనకు ఈ గుడి అనేది 11వ శతాబ్దంలో అయితే నిర్మించారంట. కుత్తుంగ చోళుల కాలంలో అయితే నిర్మించారు. తర్వాత మనకు 15, 16, 17 శతాబ్దాలు అంటే కాకతీయులు కానీ రాయలు కూడా ఈ ఆలయాన్ని, సౌమ్యనాథ ఆలయాన్ని కూడా చాలా అద్భుతంగా పరిపాలించినప్పుడు చాలా అద్భుతంగా కూడా దీన్ని చూసుకున్నారంట. సో పురాణాల ప్రకారం మనకి ఏంటంటే అలా మహావిష్ణువును భూలోకంలో ఉన్న వింతలు విడ్డూరాలు చూడమని నారద మహర్షి వెళ్ళమనగా వచ్చి మహావిష్ణువు అన్నీ తిరిగి ఈ చెయ్యేరు ఏదైతే ఈ బహుదా నది ఒడ్డుకు రాగానే ఆయన ప్రశాంతంగా కొద్దిసేపు సేద తీరగా అక్కడ ప్రశాంతంగా ఉండడంతో అంటే విష్ణువు యొక్క మొహంలో ప్రశాంతతను చూసి నారదుడు, మీరు కలియుగంలో ఈ భక్తుల కోసము శ్రీ సౌమ్యనాథ స్వామిగా వెలయవలసిందిగా కోరగా అక్కడ మనకు మహావిష్ణువు సౌమ్యనాథ స్వామి ఆ పేరుతో అక్కడ ఆ భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందని ఒకటి అంటారు.
నారదుడు వెళ్ళి.
ఇంకొకటి స్వయంగా నారదుడే మహావిష్ణువుని ఇక్కడ సౌమ్యనాథ స్వామి పేరుతో భక్తులకు దర్శనం ఇవ్వాల్సిందిగా ప్రార్థించగా ఆ మహావిష్ణువు మనకు సౌమ్యనాథ స్వామిగా ఇక్కడైతే వెలిసాడని ఒక చరిత్ర అయితే ఉందన్నమాట. మొత్తానికి ఇలా ఉంది. సో మనకు ఇక్కడ చూడండి, మనము చాలా తక్కువ చూస్తుంటాం జయ విజయ అనే విగ్రహాలు. అంటే ఎవరైతే వైకుంఠంలో ద్వారపాలకులుగా ఉంటారు కదా జయ విజయ, సో వారిని కూడా ఉంటారు. తెలుసు కదా జయ విజయ అంటే వాళ్ళు శాపం పొంది మళ్ళీ మహావిష్ణువు పేరుతో కోసం ప్రార్థించగా ఆయన 3 జన్మల రాక్షసులుగా పుట్టి తన చేతిలో మరణించమని, తర్వాత వాళ్ళకి మళ్ళీ వైకుంఠంలోకి ప్రవేశం ఉంటుందని చెప్పారు. ఇలా అనమాట. సో అలా మేమైతే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అది మనకు చరిత్ర. ఇక్కడ చూసారు కదా, ఆ టెంకాయ కొడుతుంటే ఆవు అయితే తీసుకోవడానికి ట్రై చేస్తుంది. సో మా ఫ్రెండ్ ఏమో దాన్ని పక్కకెళ్ళు పక్కకెళ్ళు అని చెప్తుంటే అది ఆవు కాదు, గోమాత దండం పక్కకెళ్ళు అంటుంటే అది ఆవు కాదు ఎద్దని చెప్పి అలా తీసేసి మన టెంకాయ మనమే కొట్టుకోవాలి. ఇంకా చెప్పాను కదా చరిత్ర అనేది. సో ఇక్కడ మనము 9 ప్రదక్షిణలు అయితే చేస్తూ చుట్టూ తిరిగి మన కోరిక కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుందంట. తీరిన తర్వాత అంటే మనకు కోరిక తీరిన వారంలోపు మళ్ళీ 108 ప్రదక్షిణలు అయితే ఖచ్చితంగా చేయాలంట. అంటే మనం కోరిన కోరిక తీరిన వెంటనే వారం రోజుల్లోగా మనము 108 ప్రదక్షిణ చేస్తే ఖచ్చితంగా మన కోరిక అయితే తీరుతుందంట. సో మేము మీలో కూడా ఎవరైనా ఇంతవరకు గుడిని చూడకోకుండా ఉంటే ఖచ్చితంగా చూడండి. పౌర్ణమి రోజు చాలా బాగా జరుగుతుంది. సో దేవుడు అయితే మనకు మంచిగా అయితే దర్శనమిచ్చాడనమాట. సో మీలో కూడా ఎవరైనా కూడా తీరని కోరికలు ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే మన కోరిక అయితే తీరుతుందంటే అండి. సో చూసారు కదా, దేవుణ్ణి కూడా చాలా బాగా అయితే దర్శనం జరిగింది. మీరు కూడా దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.